ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమిళనాడులోని స్టాలిన్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. దీనికి ఒక బలమైన కారణం ఉంది. తమిళనాడులోని తిరునల్వేలిలో పర్యటించారు ప్రధాని మోదీ. అక్కడే ఈ కామెంట్స్ చేశారు. స్టాలిన్ నేతృత్వంలోని డిఎంకే ఇస్రో శాస్త్రవేత్తలని ఘోరంగా అవమానించింది. అందుకే మోదీ ఫైర్ అయ్యారు. డిఎంకే ఏ పని చేయని పార్టీ, తప్పుడు క్రెడిట్ తీసుకునేందుకు ముందుండే పార్టీ, కేంద్ర పథకాలపై స్టిక్కర్లు వేసి ప్రజల్లో తప్పుడు ప్రచారం చేసే పార్టీ ఇది అని మోదీ దుయ్యబట్టారు. తమిళనాడులోని ఇస్రో లాంచ్ ప్యాడ్కు సంబంధించి చైనా స్టిక్కర్లను అతికించి డిఎంకే భారతీయ శాస్త్రవేత్తలను అవమానించింది అని ప్రధాని తన ప్రసంగంలో పేర్కొనడం జరిగింది. డిఎంకే అనేది అంతరిక్షంలో భారతదేశం పురోగతిని సహించడానికి సిద్ధంగా లేని పార్టీ అని కూడా మోదీ ఈ సందర్భంగా మండిపడ్డారు. అంతరిక్షంలో భారత పురోగతిని చూడటం వారికి ఇష్టం లేదు అని, అందుకనే అలా చేస్తున్నాయంటూ ఫైర్ అయ్యారు. డిఎంకేను శిక్షించాల్సిన సమయం ఆసన్నమైంది, పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి అంటూ ప్రజలకు కూడా పిలుపునిచ్చారు. డిఎంకే ప్రభుత్వం ఇస్రో ఘనతను చైనాకు కట్టబెట్టడం చాలా విచారకరమని, ఇది దేశ ప్రజలకు, తమిళనాడు ప్రజలకు ద్రోహం చేయడంతో సమానమని మోదీ అన్నారు. అసలు ఏం జరిగింది అనే విషయానికి వస్తే, తమిళనాడులోని తూత్తుకుడి జిల్లా కులశేఖరపట్టణంలో ప్రధాని నరేంద్ర మోదీ గడిచిన బుధవారం 986 కోట్ల రూపాయల వ్యయంతో ఇస్రో స్పేస్ లాంచ్ కాంప్లెక్స్కు శంకుస్థాపన చేశారు. దేశంలోనే తొలి గ్రీన్ హైడ్రోజన్ ఇంధన సెల్ దేశీయ వాటర్ క్రాఫ్ట్ను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. అలాగే చిదంబరనార్ ఓడరేవు ఓటర్ పోర్ట్ కార్గో టెర్మినల్కు కూడా శంకుస్థాపన చేశారు. అనంతరం 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 75 లైట్ హౌస్లకు వర్చువల్గా ప్రారంభించారు. తూత్తుకుడిలోని మొత్తం 17,300 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పత్రికల్లో యాడ్స్ ఇచ్చుకుంది. ఆ యాడ్స్ ఇవ్వడంలో భారత వ్యతిరేకతను కనబరిచింది. చైనానుకూల విధానాన్ని కూడా స్పష్టంగా చూపించింది. ఇప్పుడు ఆ తప్పిదమే డిఎంకే ప్రభుత్వాన్ని కూడా తీవ్ర ఇరకాటంలో పడేసింది అని చెప్పొచ్చు. ప్రకటనలో వేసిన రాకెట్ పైన చైనా జెండాను ఉంచింది. దీంతో తీవ్ర కలకలం రేగింది. దీనిపై ప్రధాని మోదీ సహా బీజేపీ నేతలు డిఎంకేదే తప్పు అని అనగా, తూత్తుకుడి ఎంపీ కనిమొళి మాత్రం ఆ పార్టీని సమర్థించుకుంటూ వచ్చింది. మరి అంతకంటే ఏం చేస్తారులేండి. ఈ యాడ్లో ఆర్ట్ వర్క్ చేసింది ఎవరో తెలియదు, కానీ భారత్ చైనాను శత్రుదేశంగా ప్రకటించినట్లు తాను భావించడం లేదు అని అన్నారు. అంటే భారతదేశం చైనాని శత్రుదేశంగా ప్రకటించలేదు కదా, స్టిక్కర్ ఉంటే ఏమైపోయింది అనేలాగా. మనం ప్రౌడ్గా ఒక ప్రాజెక్ట్ని లాంచ్ చేస్తున్నామంటే, మనం ప్రౌడ్గా ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నామంటే మన దేశానికి సంబంధించిన చిహ్నాలు అందులో ఉండాలి. కానీ చైనాకు సంబంధించినటువంటి స్టిక్కర్లు, జెండాలు పెడితే అంతకంటే దౌర్భాగ్యకరం ఇంకేముంది? సరే, పొరపాటు జరిగింది క్షమించండి అని కూడా అనకుండా మేము చైనా భారతదేశానికి శత్రుదేశమని అనుకోలేదని పిచ్చి పిచ్చి వాదనలు, కామెంట్స్ చేస్తున్నారంటే వీళ్లలో కనీసం దోష భావన కూడా లేదు, తప్పు చేస్తున్నామన్న ఆలోచన కూడా లేదు. ఇంటర్నల్గా వీళ్ళు యాంటీ ఇండియా ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు అనడంలో మనకేమన్నా డౌట్ ఉందా చెప్పండి?
ISRO second launch pad శంకుస్థాపన సందర్భంగా రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి అనితా రాధాకృష్ణన్ స్థానిక దినపత్రికలకు ప్రకటనలు ఇచ్చారు. అందులో కంప్యూటర్ గ్రాఫిక్స్లో ప్రధాని మోదీ, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, డిఎంకే నేతలతో పాటుగా చైనా జాతీయ జెండాతో ఉన్న రాకెట్ కనిపించింది. మీరు కావాలంటే పిక్చర్ చూడొచ్చు. దాంతో ఈ దుమారం చెలరేగింది. దీనిపైన అన్నామలై మొదటగా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆయన ట్విట్టర్ ఖాతాలో కూడా దీన్ని షేర్ చేశారు. ఎట్టకేలకు ఇప్పుడు మోదీ కూడా దీన్ని తీవ్రంగా తీసుకున్నారు. అయినా కూడా సిగ్గులేనటువంటి డిఎంకే, దానికి సంబంధించిన పార్టీలు ఈ చర్యను వెనకేసుకుంటున్నాయి తప్ప తమ తప్పును ఒప్పుకోని స్థితిలో ఉన్నాయి. ఇది ఈ దేశ ప్రజల, ముఖ్యంగా తమిళనాడు ప్రజల దౌర్భాగ్యం.
साथियों, डीएमके एक ऐसी पार्टी है जो काम तो करती नहीं, लेकिन झूठा क्रेडिट लेने के लिए आगे रहती है। ये कौन नहीं जानता कि ये लोग हमारी स्कीम पर अपने स्टीकर चिपका देते हैं। अब तो इन्होंने हद कर दी। इन्होंने तमिलनाडु में, अभी अन्नामलाई विस्तार से बता रहे थे, इन्होंने तमिलनाडु में इसरो लॉन्च पैड का क्रेडिट लेने के लिए चीन का स्टिकर चिपका दिया है। भाइयों बहनों, ये तमिलनाडु डीएमके के नेता, उन्होंने देखना अब संभव नहीं रहा, कुछ देख ही नहीं सकते हैं। और जो देख नहीं सकता है उसको क्या कहते हैं आपको मालूम है। और इसलिए भारत की प्रगति देखने को तैयार नहीं है, भारत के स्पेस की प्रगति देखने को तैयार नहीं है। और जो पैसे आप देते हैं, जो टैक्स तमिलनाडु के भाई बहन देते हैं, उन पैसों से उन्होंने एडवर्टाइजमेंट दिया और एडवर्टाइजमेंट देकर के उसमें भारत के स्पेस का चित्र नहीं रखा। भारत के स्पेस की सफलता को वो दुनिया के सामने, तमिलनाडु के सामने रखना नहीं चाहते थे। उन्होंने हमारे साइंटिस्टों का अपमान किया, हमारे स्पेस सेक्टर का अपमान किया, आपके टैक्स के मनी का अपमान किया, आपका अपमान किया। ऐसा आंखें बंद करने वाले, पूरी तरह न देख पाने वाले ये डीएमके को अब सजा करने का मौका आ गया है।
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.